హలో ఎవ్రీవన్, ఇక్కడైతే హెల్దీ లడ్డూస్ అయితే తయారు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ముందుగా నువ్వులు అండ్ పల్లీలు. నువ్వులను బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పల్లీలు తీసుకొని ఇవి కూడా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి రెండు కలిపి మిక్సీ జార్కి వేసి మెత్తటి పౌడర్గా చేసుకోవాలి. ఇందులోనే ఇలాచి నేను ఒక 4 తీసుకున్నాను, హాఫ్ హాఫ్ గ్రైండింగ్ చేస్తున్నాను. ఈ పౌడర్ చేసిందంతా ఒక బౌల్లో వేసుకొని మిగతాది మళ్ళీ నువ్వులు, పల్లీలు, ఇలాచి కలిపి పట్టుకోవాలి. ఇవి రక్తహీనత తక్కువ ఉన్నవారు, పిల్లలు ఎదుగుదల కావాలనుకునేవారు ఇలా లడ్డూలు చేసి పెట్టుకుంటే ఎంతో హెల్తీగా ఉంటుంది. అలాగే ఈ పొడి చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పౌడర్లో బెల్లం వేసాను. బెల్లం వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేయడం వల్ల మనకి ముద్దలాగా ఫామ్ అవుతుంది, లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొద్దిగా మనము నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ కొన్ని నువ్వులు సైడ్గా పెట్టుకున్నాను. పైన లడ్డూలు చుట్టిన తర్వాత దానికి సరౌండింగ్గా పెట్టడానికి డెకరేషన్గా చాలా బాగా కనిపిస్తుంది అనేసి. చూడండి, నేను ఒక 4 స్పూన్ నెయ్యి వేసాను. మనకు బెల్లంతో ఎక్కువ లడ్డులాగా ఫామ్ అయిపోతుంది. ఆల్రెడీ నువ్వులు పల్లీలలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా లడ్డు చుట్టుకోవడానికి నెయ్యి అనేది ఎక్కువ అవసరం ఉండదు. చూడండి, ఇలా లడ్డు మేక్ చేసుకొని స్టోర్ చేసుకుంటే రోజు ఒక లడ్డు తినొచ్చు, పిల్లలకి హెల్తీగా ఇవ్వవచ్చు. ఇలా అయితే నువ్వులు చుట్టడానికి ఇలా పక్కన పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లడ్డు. నువ్వులన్నీ ఈ లడ్డూలకి ఇట్లా పట్టుకునేలాగా మనం కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. చూడ్డానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లు ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ అయినా స్టోర్ ఉంటాయి. Thank you for watching. Like, share, subscribe. లడ్డూలు మీరు కూడా చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. పిల్లలకి స్కూల్ బాక్స్లోకి, స్కూల్ నుండి వచ్చాక స్నాక్గా ఇవ్వడం వల్ల వాళ్ళకి చాలా బాగుంటుంది. హాట్తో పాటు స్వీట్ కూడా ఒకటి మనము యాడ్ చేసామంటే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. చూడండి ఇక్కడ ఎంత బాగా ఉందో, లుక్ లైక్ సున్నుండ. మనం సున్నుండలు ఎలా ఉంటాయో అట్లనే ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you.